ముంబై నడిబొడ్డున ఉన్న ధారావి పునరాభివృద్ధికి నోచుకుంది. ధారావి స్లమ్ను రీడెవలప్ చేసేందుకు ఆహ్వానించిన ఇంటర్నేషనల్ బిడ్లో పోటీపడి అదానీ గ్రూప్ ఆ ప్రాజెక్టును గెలుచుకుంది. మహారాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అదానీ గ్రూప్ ధారావి స్లమ్ నివాసులకు అక్కడే ఇండ్లు నిర్మించి తిరిగి వారికే కేటాయించాలి అన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. అదానీ గ్రూప్కి ప్రాజెక్టు ఇవ్వడంతో విపక్షాలు ఆందోళన బాటపట్టాయి. ధారావి స్లమ్ రీడెవలప్మెంట్ ప్రాజెక్టు అమలులో పీటముడి పడిందా? ధారావి స్లమ్ భూమిని అదానీ గ్రూప్కు అప్పగించడం లేదా? విపక్షాలు చేస్తున్న ఆరోపణలేంటి? మహారాష్ట్ర ప్రభుత్వం విపక్షాల నిరసనలకు తలొగ్గేనా?
అది ప్రపంచంలోనే అతి పెద్ద మురికివాడల్లో ఒకటి. అక్కడ ఏం జరిగినా సంచలనమే. ఆ ప్రాంతమే ధారావి. ఎప్పుడు మీడియా దృష్టిలో ఉంటుంది ప్రాంతం. స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమా కారణంగా ఈ ప్రాంతం పేరు ప్రపంచ మీడియా దృష్టికి సైతం వెళ్ళింది. ధారావిలో 2.5 చదరపు కిలోమీటర్ల పరిధిలో సుమారు 5 లక్షలకు పైగా ప్రజలు నివసిస్తున్నారు అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవడం కష్టమేమీ కాదు. ఇంతమందికి కేవలం 1000 మాత్రమే బాత్రూంలు ఉన్నాయంటే వారి దుర్భర పరిస్థితి ఇట్టే అర్థమైపోతుంది. ధారావిలో మాంచెస్టర్ నగరం కన్నా ఎక్కువ జనాభా ఉంటుంది. కానీ వీరు మాంచెస్టర్ నగరంలోని హైడ్ పార్క్, కెన్సింగ్టన్ పార్క్ అంతటి ప్రదేశంలోనే నివసిస్తున్నారు. ధారావిలో 8 నుంచి 10 మంది వ్యక్తులు 100 చదరపు అడుగుల ప్రదేశంలో నివసించాలి. ఆ చిన్న చిన్న ఇరుకు సందుల్లోనే నివాసాలు, పరిశ్రమలు ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉండే వాళ్లలో చాలా మంది రోజు కూలీలే. ఇది ధారావి ప్రజల దుర్భరమైన స్థితి. ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి ప్రళయం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. భారత్ లాంటి అత్యధిక జనాభా ఉన్న దేశంలో కరోనా వస్తే ఏంటి పరిస్థితి అని శాస్త్రవేత్తలు, వైద్యులు ఆందోళన చెందారు. కానీ ప్రపంచ మేధావులు సైతం ఊహించని విధంగా భారతదేశం కరోనాపై విజయం సాధించింది. ఇక ధారావి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ధారావిలో ఒక్కరికి కరోనా వచ్చినా శవాల గుట్టల్ని చూడాల్సిందే అన్నారు అందరూ. ఇందుకు కారణం అక్కడి జనసాంద్రత, ఇరుకు ఇరుకు గదుల్లో నివసించడమే. కరోనా ప్రారంభ దశలో ధారావిలో వైరస్ విజృంభించిన నెమ్మదిగా కేసుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఆ ప్రాంతాన్ని కంటైన్మెంట్ గా ప్రకటించడం, ఎక్కువ టెస్టులు చేయడం, పాజిటివ్ వచ్చిన వారిని క్వారంటైన్లో పెట్టి వారికి ఆహారం అందించి సత్వర చర్యలతో పరిస్థితిని అదుపు చేశారు. దీంతో కరోనా నుంచి ధారావి ప్రాంతం గట్టెక్కింది. కరోనా నుంచి గట్టెక్కిన ధారావిని అభివృద్ధి చేస్తామని గత ప్రభుత్వాలు ఎన్నో హామీలైతే ఇచ్చాయి. అక్కడి ప్రజల్ని ఓటు బ్యాంకుగానే చూశారు. కానీ ఏనాడు వారి పరిస్థితుల్ని రాజకీయ నాయకులు అర్థం చేసుకున్న దాఖలాలు లేవు. ఎట్టకేలకు మహారాష్ట్ర ప్రభుత్వం ధారావిని రీడెవలప్మెంట్ చేయాలని ఆకాంక్షించింది. ధారావి స్లమ్ నివాసులకు అక్కడే ఇళ్లు నిర్మించి తిరిగి వారికి కేటాయించాలని నిర్ణయానికి వచ్చేసింది. ఈ ప్రాజెక్టుతో 10 లక్షల మంది ధారావి ప్రజల బతుకులు మారనున్నాయి. మురికివాడను అభివృద్ధి చేసి మురికివాడల నివాసితుల జీవితాలను మెరుగుపరచాలని ప్రభుత్వం కోరుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. కొందరు ప్రాజెక్టును అంగీకరిస్తుంటే మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ సైతం పునరాభివృద్ధి ప్రాజెక్టుకు వ్యతిరేకంగా మురికివాడలో ధారావి న్యాయయాత్ర పేరిట నిరసన చేపట్టింది. రాజకీయ మైలేజీని పొందేందుకే వివాదాన్ని రేపుతున్నారని అధికారపక్ష నేతలు ఆరోపించారు.
ధారావి ప్రాంతం 240 హెక్టార్ల విస్తీర్ణంలో 5 లక్షలకు పైగా ఉన్న నివాసితులు, 13,000 కంటే ఎక్కువ చిన్న వ్యాపారులకు నిలయంగా ఉంది. ధారావి పునరావాసానికి సుమారు 23,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యేందుకు సుమారు 7 నుంచి 8 ఏళ్లు పడుతుందని అంచనా వేస్తున్నారు. అదానీ సంస్థ చేపట్టిన ధారావి పునరాభివృద్ధి ముంబైలోని ఇతర మురికివాడల పునరాభివృద్ధి ప్రాజెక్టుల కంటే 17% పెద్దది. కనీసం 350 చదరపడుగుల విస్తీర్ణంతో కూడిన ప్లాట్ను ధారావి నివాసితులు పొందనున్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు 2000 సంవత్సరానికి ముందు ధారావిలో నివసించే వారికి 350 చదరపడుగుల విస్తీర్ణంలో ఉచిత ప్లాటు అందించనుంది. 2000 నుంచి 2011 మధ్య ధారావికి వచ్చిన వారికి 10 కిలోమీటర్ల దూరంలో 2.5 లక్షల రూపాయలకు 300 చదరపడుగుల ఇంటిని అందించనున్నారు. 2011 తర్వాత వచ్చిన వారికి 300 చదరపడుగుల విస్తీర్ణంలో ఇల్లు ఇస్తామని, అయితే వారు ప్రభుత్వానికి అద్దె చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. రెసిడెన్షియల్ యూనిట్లతో పాటు ప్రాజెక్టులో కమ్యూనిటీ హాళ్లు, వినోద ప్రదేశాలు, పబ్లిక్ గార్డెన్స్, డిస్పెన్సరీలు, డే కేర్ సెంటర్లు, పాఠశాలలు, అలాగే ఆసుపత్రుల్ని ఏర్పాటు చేయనుంది. స్లమ్ నివాస ప్రాంతాన్ని నివాస, వాణిజ్య, పారిశ్రామిక ప్రదేశాలతో ఆధునిక టౌన్షిప్ గా పునరుద్ధరించాలని 2022లోనే ప్రభుత్వం బీజం వేసింది. ప్రాజెక్టు బిడ్డును అదానీ గ్రూప్ దక్కించుకోవడంతో సాధారణంగానే ఆయన విమర్శించే రాహుల్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టును రద్దు చేయాలని డిమాండ్ చేసింది. ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేన సైతం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసింది. గత ఏడాది డిసెంబర్లో అదానీ గ్రూప్ కి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఉద్ధవ్ ఆరోపణల్ని అదే స్థాయిలో అదానీ గ్రూప్ ఖండించింది. ధారావి మురికివాడ పునరాభివృద్ధికి సంబంధించిన ప్రాజెక్ట్ అదానీ గ్రూప్ కి బిడ్డింగ్ ప్రక్రియ ద్వారా వచ్చిందని స్పష్టం చేసింది. మహావికాస్ అఘాడీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలోనే టెండర్ షరతులు ఖరారు చేసినట్లు గుర్తు చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వంతో పాటు అదానీ గ్రూప్ పై కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ భూ కబ్జా ఆరోపణలు చేశారు. ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖకు మాత్రమే భూభాగాలు బదిలీ చేయబడతాయని, అదానీ గ్రూప్ కి కాదని స్పష్టం చేసింది. ధారావి మురికివాడలోని నివాసితుల్ని అక్కడి నుంచి ప్రభుత్వం తరలిస్తోంది, కానీ వారికి షెల్టర్ను ఏర్పాటు చేయదని ఉద్ధవ్ వర్గం, కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నాయి. రాబోయే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తాము గెలుస్తామని, రాగానే అదానీ ప్రాజెక్టును రద్దు చేస్తామని ఈ ఏడాది జూలైలో ఉద్ధవ్ ప్రకటించారు. ముంబైని అదానీ సిటీగా మార్చనివ్వబోమని ఠాక్రే చెప్పారు. మరోవైపు ధారావి ప్రజలకు 350 చదరపడుగుల విస్తీర్ణం సరిపోదని, వారికి 500 చదరపడుగుల విస్తీర్ణంలో ప్లాట్ ఇవ్వాలని ఆదిత్య ఠాక్రే డిమాండ్ చేశారు. అయితే విపక్షాలు చేస్తున్న ఆరోపణలు, విమర్శల్ని అధికార పార్టీ తిప్పికొడుతూనే ఉంది. వారి అర్హతతో సంబంధం లేకుండా ఇళ్లను అందిస్తామని పదే పదే వివరణలు ఇచ్చినా మహావికాస్ అఘాడీ నేతలు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని, వారికి ధారావి పరిస్థితులు మారాలనే యోచన లేదని ఆరోపిస్తున్నారు. ధారావి ప్రజలు పేదరికంలో మగ్గిపోవాలని కోరుకుంటున్నారని ఆక్షేపించారు. ఏకనాథ్ షిండే నేతృత్వంలోని బీజేపీ శివసేన ప్రభుత్వం ధారావిని మురికివాడలేని ప్రాంతంగా చూడాలని భావిస్తుంటే, అభివృద్ధి వ్యతిరేక పార్టీలు ధారావి ప్రజల్ని స్లమ్ డాగ్ ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి.
ధారావి ప్రజల్ని అస్త్రంగా చేసుకుని రాజకీయ పార్టీలు తమకు అనుకూలమైన విధానాలను అవలంబిస్తున్నాయి. ధారావి ప్రజల పునరావాసానికి సంబంధించి నిర్వాసితులలో వాస్తవమైన ఆందోళనలు ఉన్నాయి. మరికొన్ని రాజకీయ ప్రేరేపితమైనవి ఉన్నాయి. ప్రాజెక్టు రద్దు చేయాల్సిందే అన్న డిమాండ్ వెనుక రాజకీయ దురుద్దేశం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. గరీబీ హఠావో నినాదాలతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ధారావి మారాలని కోరుకోకపోవడం దురదృష్టకరమే. అయితే ఓటు బ్యాంకు రాజకీయాలతో భారత్కు విడదీయరాని బంధం. ఎంతగా అంటే అవసరమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను సైతం ఊహాజనిత భయాందోళనలు రేకెత్తించి అబద్ధాలను ప్రచారం చేసి వాటిని వ్యతిరేకిస్తూ ఉంటారు. అయితే అక్కడి ప్రజల ఆందోళనల్ని నివృత్తి చేయాల్సిన అవసరమైతే ప్రభుత్వంపై ఉంది. ఒకప్పుడు చిత్తడి నేలగా ఉన్న మరో బాంద్రా కుర్లా కాంప్లెక్స్ గా మారే అవకాశం ధారావికి ఉంది. ప్రాజెక్టులో చేసిన వాగ్దానాల్ని అమలు చేయగలిగితే స్థానిక సూక్ష్మ పరిశ్రమలు, చిన్న పరిశ్రమలను సంరక్షించడం, ప్రోత్సహించినట్లు అవుతుంది. ధారావి పునరాభివృద్ధి మహారాష్ట్ర ఆర్థిక వృద్ధికి మరింత ఊతమిచ్చేలా ముంబై ఆర్థిక వ్యవస్థను గణనీయంగా పెంచే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా గృహాలు, మెరుగైన పారిశుద్ధ్యం, ఆరోగ్య సంరక్షణను అందించడం ద్వారా లక్షలాది మంది ప్రజల జీవితాలను గణనీయంగా మెరుగుపరిచే సామర్థ్యాన్ని ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తుంది. అంతేకాకుండా అక్కడి వారికి మెరుగైన విద్య, ఉద్యోగ అవకాశాలకు దారితీస్తోంది. ప్రభుత్వం అనుకున్న మేర ధారావి ప్రాజెక్టు సక్సెస్ అయితే భవిష్యత్తులో మురికివాడల అభివృద్ధి కార్యక్రమాలకు ఒక నమూనాగా మారుతుంది. ఓటు బ్యాంకు రాజకీయాలు భారత్లో ఎలాగూ ఉంటాయి. వాటిని అధిగమించి ప్రజలకు భరోసాగా ప్రభుత్వం నిలబడాలి. అదానీ సంస్థ, ధారావి ప్రజలు ప్రాజెక్టు పట్ల స్పష్టమైన అవగాహన కుదుర్చుకుని సమస్యలను పరిష్కరించుకున్నప్పుడే ప్రభుత్వం తన లక్ష్యాలను చేరుకుంటుంది. 7 ఏళ్ల పాటు సాగనున్న ఈ ప్రాజెక్టు పూర్తయితే ధారావి ప్రజల ముఖాల్లో సంతోషాన్ని చూస్తాం.